ఆ తదుపరి డ్రాలో ఇరవై రెండవ జత వారు సిద్ధంగా ఉండాలి. రామానాయుడు గారు పారమంచాల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా కూడా సిద్ధంగా ఉండాలి. ఇరవై ఒకటవ జతగా పోటీలో ఉన్నాయి. శ్రీ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో సుంకప్ప గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కమాండ్. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ చిరంజీవి గారు, ఎర్రగుడి, తెక్కిలి మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఇరవై రెండవ జత వారు బయలుదేరాల. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో రామానాయుడు గారు, పారుమంచాల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో ఇరవై మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మహేష్ చౌదరి, నరేష్ చౌదరి, వెదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సుంకప్ప గారు, తొండపాడు, గుత్తి మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు ఎస్ చిరంజీవి గారు, ఎర్రగుడి గ్రామం, తెక్కిలి మండలం, కర్నూలు జిల్లా నుండి ప్రదర్శనలో లాగుతున్నటువంటి వారి యొక్క చిరునామా. ఇరవై రెండవ జత వారు బయలుదేరావాల. రామానాయుడు గారు, పారుమంచాల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలా ఇరవై రెండవ జత వారు బయలుదేరావాల.
ఆహాహాహా బడలై జాగ్రత్త. డ్రాలో ఇరవై ఆరవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత. వారి యొక్క చిరునామా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెటిపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. డ్రాలో ఇరవై ఆరవ జత మంచి కాంపిటీషన్ జత. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అనా ఇరవై రెండో జత వారు బయలుదేరావాలా, ఆలస్యం చేస్తున్నారు, సహకరించాల మాకు. ఆ తదుపరి డ్రాలో ఇరవై మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉన్నారా? ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. అనా జత అయిపోయిన జత సిద్ధంగా రావాలా, బార్డర్ లైన్ గమనించాలా? లైట్ ఫీల్ అయితే కూడా కమిటీ. అనా ఇరవై రెండో జత వారు బయలుదేరి రావాలా, బార్డర్ లైన్ కమిటీ వాళ్ళ గ్రౌండ్ అక్కడికి అయితే ఒకసారి. అనా ఇరవై రెండో జత వారు బాబు ఆలస్యం చేస్తున్నారు మీరు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. అలా ఇరవై రెండో జత వారు ఒకవేళ లైట్ లేదు కూడా మా దగ్గర కూడా లైట్లు లేవన్నయ్యా, సహకరించాలన్నయ్యా ప్రతి విషయంలో కూడా ఎట్లయితే యజమానులన్నయ్యా మా దగ్గర లైట్లు కూడా లేవు కట్టడానికి కమిటీ వాళ్ళు ముందే తెలియజేశారు. జతలన్నీ ఇవాళ పూర్తి కావాలా? ఈవేళ రెండు రెండు పళ్ళ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున ఆరు పళ్ళ విభాగానికి కూడా నాంది పలకడం జరిగింది. రేపటి రోజున ఆరు పళ్ళ విభాగం. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలాగే అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల్లో భాగంగా ఈవేళ రెండో రెండు పళ్ళ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా పదివేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఐదు వేల రూపాయలు, ఆరవ బహుమతిగా ఐదవ బహుమతిగా మూడు వేల రూపాయలు, ఆరవ బహుమతిగా రెండు వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. ఆరు ఆరు పళ్ళ విభాగం ఎడ్ల యజమానులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రేపటి రోజున ఆరు ఆరు పళ్ళ విభాగం పూర్తి చేసుకుని మరునాడు న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేలు, రెండవ బహుమతిగా నలభై వేలు, మూడవ బహుమతిగా ముప్పై వేలు, నాలుగవ బహుమతిగా ఇరవై వేలు, ఐదవ బహుమతిగా పదివేలు, ఆరవ బహుమతి ఐదు వేల రూపాయలు. అలాగే సీనియర్స్ విభాగానికి కూడా మొదటి బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు అండ్ గోమాత కూడా ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతి అరవై వేల రూపాయలు, మూడవ బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలు, ఆరవ బహుమతి ఐదు వేల రూపాయలు కూడా. సమయం రెండు నిమిషములు. సీనియర్స్ విభాగానికి కూడా ఆరు బహుమతులు ప్రకటించడం జరిగింది. సీనియర్ పశు పోషకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. అలాగే శ్రీ శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి రంగ బొడ్డెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, బొడ్డెద్దుల చిన్నారెడ్డి యాదవ్ గారు, అలాగే రత్మచంద్ర యాదవ్ గారు ఈ యొక్క పాపం ఉదయం నుంచి కూడా ఇదే కోర్టు ప్రాంగణంలో ఉదయం నుంచి కూడా ఇదే కోర్టు ప్రాంగణంలో ఉండి కూడా చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా పేరు పేరున ధనాలు చేసుకుంటున్నాం. సమయం ముప్పై సెకండ్లు, సమయం ఇరవై సెకండ్లు. జాగ్రత్త అన్న, దిమ్మలిపోవాలా. సుంకప్ప గారు తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్. చిరంజీవి గారు ఎర్రగుడి పెంకిల మండలం, కర్నూలు జిల్లా వారి చేత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. అన్న ట్రాక్టర్ పన్న వాయకూడదురా అన్న అన్న ఎత్తు.